చనిపోయిన 11వ రోజు వరకు వీళ్ళు ఎవరు హీరో కానీ ప్రొడ్యూసర్ కానీ ఎవరు కానీ ఆ కుటుంబాన్ని, చనిపోయిన కుటుంబాన్ని కానీ హాస్పిటల్లో చావు బతుకుల మధ్యలో ఉన్న పిల్లవాడిని పరామర్శించడానికి కూడా పోలేదు అధ్యక్ష.
లేదు లేదు మేడం, అట్లా ఏం లేదు. సెకండ్ డే నుంచే మాకు సపోర్ట్ ఉంది. వాళ్ళు ఏదున్నా మేనేజర్స్ వచ్చారు. మీకు ఇంతకుముందు కూడా అదే చెప్పాం సేమ్.
రేవంత్ రెడ్డి గారు చెప్పిన దానికి చనిపోయిన ఆవిడ భర్త చెప్పిన దానికి పొంతన లేదు కనిపిస్తుంది. సరే, ఈ విషయం పక్కన పెడితే ఫస్ట్ అల్లు అర్జున్ సక్సెస్ మీట్లో గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారికి అని అనబోయి గౌరవ అని అక్కడ ఆగిపోయాడు. అక్కడ ఆగిపోయి తడబడడంతో కొన్ని నీళ్ళు తాగి రేవంత్ రెడ్డి గారికి అన్నాడు. ఇది జరిగిన సంఘటన. ఇది ఫస్ట్ నుంచి చూసిన వారికి తెలిసిపోతూ ఉంటుంది. రేవంత్ రెడ్డి పేరు గుర్తులే కాదు, రేవంత్ రెడ్డి పేరు గుర్తుంది. గౌరవనీయులైన అనబోయి గౌరవ అని ఆగిపోయింది. అది మీరు ఒకసారి వీడియో మళ్ళీ చూసినట్లయితే తెలిసిపోతుంది.
ముఖ్యమంత్రి గౌరీనాథ్ ముఖ్యమంత్రి.
ఇక్కడ గొడవ స్టార్ట్ అయిందా? అల్లు అర్జున్ అనడం వల్ల గొడవ స్టార్ట్ కాలేదు. తర్వాత ఏం జరిగింది, మన కేటీఆర్ గారు ఎవరైతే మాజీ మంత్రి గారు ఉన్నారో ఆయన ఒక ఇంటర్వ్యూలో ఈ రేవంత్ రెడ్డి పేరు ఎవరికి గుర్తుండట్లేదు, ఆయన సీఎంగా ఎవరు గుర్తించడం లేదు, ఆఖరికి సినిమా హీరోలు కూడా గుర్తించడం లేదు అని ఒక మాట విడిచిపెట్టారు. అది ఆయనకి ఎక్కడో గుచ్చుకున్నట్టుంది రేవంత్ రెడ్డి గారికి. ఆ తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు సంధ్య థియేటర్లో ఏదైతే ఈ ఇన్సిడెంట్ జరిగిందో దానికి పూర్తి బాధ్యత అల్లు అర్జున్ మీద తోసేసారు. ఈ సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటన చాలామంది తప్పున్నట్లే. ఒకటి, గవర్నమెంట్ ఇంతమంది క్రౌడ్ వస్తారని తెలిసినప్పుడు ఎక్కువ పోలీసులను ఎందుకు అరేంజ్ చేయలేదు, లేదంటే అల్లు అర్జున్ ఫస్ట్ ఎంట్రీ ఎందుకు అవనిచ్చారు, ఫస్ట్ ఆపేయాల్సింది. రెండోది థియేటర్ యాజమాన్యం కూడా, సో వాళ్ళు కూడా ఇంత క్రౌడ్ వస్తారు, ఏదైనా ప్రాబ్లం జరగచ్చు అని ముందే ఆలోచించాయి, తగిన ఏర్పాట్లు చేసేది ఉండే. రెండు, అది జరగలేదు. ఇంకోటి ఏంటంటే సినిమా చూడడానికి వెళ్ళడం కరెక్టే, కానీ అంతమంది క్రౌడ్ ఆ రోజు ఫస్ట్ డే ఫస్ట్ షోనే అలా బాబుని తీసుకొని వెళ్ళాల్సిన అవసరం లేదు. సో అది కూడా ఒక సైడు చూస్తే మనకు అనిపిస్తుంది. చిన్న బాబుని తీసుకుని అంత క్రౌడ్లో వెళ్ళడం కూడా కరెక్ట్ కాదు. సరే, యంగ్స్టర్స్ కొందరు యూత్ పురాణాలు వెళ్ళినా కూడా సో వాళ్ళు ఎట్లా తట్టుకొని బయటకు వెళ్తారు, కానీ మరి చిన్న పిల్లాడు కావడం కూడా ఒక ఇక్కడ ఇంకో మిస్టేక్ అనుకోవచ్చు. ఇట్లా చాలామంది అంటే అల్లు అర్జున్ కూడా అక్కడికి వెళ్ళాలనుకుంటే తన సినిమా కాబట్టి మొదటి రోజు చూడాలనుకోవడంలో సో ఆయన తప్పలేదు, కానీ ఇప్పుడు తనకు కూడా అనిపించవచ్చు వెళ్ళకుండా ఉండాల్సిందని. సో ఇట్లా ఇందులో ఎవరి తప్పు అనేది ఎగ్జాక్ట్గా చెప్పలేము. ఇది జరిగింది, కానీ టోటల్గా అల్లు అర్జున్ తప్పు అనేశారు. అల్లు అర్జున్ 25 లక్షలు ప్రకటించాడు. తర్వాత ఈ సంఘటన జరిగిన తర్వాత 25 లక్షల ఆర్థిక సాయం చేస్తారని, అట్లనే వాళ్ళ బాబు కోలుకునేంత వరకు హాస్పిటల్ ఖర్చులు భరించడమే కాకుండా తర్వాత తన ఫ్యూచర్ కూడా హెల్ప్ చేయాలని, తన ఎదుగుదల అంటే తన ఫ్యూచర్కు కూడా తను తోడ్పడతానని అల్లు అర్జున్ చెప్పడం జరిగింది. ఇక్కడికి ఓకే. ఆ తర్వాత జరిగిన సంఘటన ఏంటంటే అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. అరెస్ట్ కూడా అయిపోయింది. తర్వాత ఆయనను బెయిల్ మీద అదే రోజు బయటకు వచ్చాడు. ఎవరి భార్య అయితే చనిపోయిందో తను వచ్చి బయట ప్రకటించాడు, నేను కేసు పెట్టలేదు, నేను ఏం చేయలేదు, సో ఎందుకు ఇట్లా క్రియేట్ చేస్తారో అర్థమైతలేదు అల్లు అర్జున్ పైన అని ఆయన కూడా బయట పడడం జరిగింది.
ఓకే, ఇది కూడా అయిపోయింది. అంతా అయిపోయి సమస్య పోయింది అనుకున్న టైంలో మళ్ళీ అసెంబ్లీ సాక్షిగా అంటే అల్లు అర్జున్ ఇంటికి పరామర్శించడానికి వాళ్ళ ఎవరైతే ఉన్నారో హీరోస్, వాళ్ళ దగ్గర రిలేటివ్స్, సినీ ప్రముఖులందరూ రావడంతో మళ్ళీ రేవంత్ రెడ్డి గారిని ఎవరు అన్నట్టు అసెంబ్లీలోనే డైరెక్ట్గా అయినా రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ కాలు పోయిందా, కన్ను పోయిందా, కిడ్నీలు ఏమైనా ఫెయిల్ అయినాయా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి, ఇదే కాకుండా అన్ని అబద్ధపు ఏదైతే రాజకీయ నాయకులు చేస్తారో జనరల్గా మొత్తం అబద్ధాలే అబద్ధాలు ఆడేసి అల్లు అర్జున్ని డిగ్రేడ్ చేసేసిండు. మొత్తం అల్లు అర్జున్ వాల్యూ తీసేసిండు టోటల్గా. అల్లు అర్జున్ ఏదైతే తనకున్న ఇమేజ్ ఉందో దాన్ని డౌన్ చేయాలని చూసిండు. ఇది మాత్రం కన్ఫర్మ్. ఇది నాకే కాదు, ఎవరైతే జనాలు చూస్తారో అందరికీ తెలుసు. ఇక్కడ ఇదంతా పక్కన పెట్టేద్దాం. సరే, అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తారు, అది విచారణ జరుగుతుంది. విచారణ ఏం జరుగుతుందో చూద్దాం. అది ఈరోజు స్టార్ట్ అయింది కూడా. ఓకే, అదొక సెకండరీ పార్ట్. ఇక్కడ మెయిన్గా గుర్తించాల్సింది ఏంటంటే ఎన్నో పెద్ద పెద్ద సమస్యలు ఉండగా అసెంబ్లీలో అల్లు అర్జున్ విషయం పైన, సినీ ప్రముఖుల పైన, వీటిపైన మాట్లాడడం అనేది ఇంకా ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఆటో నడుపుకునే వాళ్ళు వాళ్ళకి ఇబ్బంది జరిగి చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు, దాని గురించి మాట్లాడలేదు. నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకుంటారు, రైతులు ఆత్మహత్య చేసుకుంటారు, వాటి గురించి మాట్లాడతలేరు. ఏదైతే అనవసరమైన టాపిక్ అది అసెంబ్లీలో చర్చిస్తున్నారు. ఇది మన దేశ దౌర్భాగ్యం. మళ్ళీ ఇది జరిగిపోయింది, అయిపోయిన తర్వాత అసెంబ్లీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డేనే, అదే రోజు నెక్స్ట్ డేనే డైరెక్ట్ అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళి ఓయూ విద్యార్థులు దాడి అని మొత్తం హెడ్లైన్స్లో టీవీలో మొత్తం ఓయూ విద్యార్థుల దాడి, అల్లు అర్జున్ ఇంటి పైన న్యాయం జరగాలి, 25 కోట్లు పంచాలని కూడా చెప్తున్నారు. తీరా వాళ్ళు నిజంగా ఓయూ విద్యార్థులు అని చూస్తే వాళ్ళు ఓయూ విద్యార్థులు కాదు, రేవంత్ రెడ్డి అనుచరులు. వాళ్ళ ఫోటోలు వాళ్ళ పేర్లతో సహా ఇన్స్టాగ్రామ్లో డైరెక్ట్ పేర్లతో సహా వచ్చేసింది. ఓయూ విద్యార్థులు అనేటోళ్ళు వాళ్ళ ఉద్యోగాలు వస్తున్నాయా లేవా, మన తెలంగాణకు ఉద్యోగాలు వస్తున్నాయా లేవా, ఏమైనా కంపెనీలు వస్తున్నాయా లేవా, ఏమన్నా జరుగుతుందా లేదా, ఇలాంటివైనా పోరాడతారు. కానీ ఇలా అల్లు అర్జున్ అరెస్ట్ చేసారు కాబట్టి వైనా ఇంటికి వెళ్ళి గొడవ చేసేటోళ్ళు కాదు ఓయూ విద్యార్థులు. తెలంగాణ పోరాట యోధుల్ని తీసుకుపోయి తెలంగాణ రాకముందుకు ఓయూ అనేది ఎలా పోరాటం చేసిందో, ఓయూ విద్యార్థులు ఎలా పోరాటం చేసారో అందరికీ తెలిసిందే. అలాంటిది ఒక నలుగురు ఐదుగురు ఎవరైతే ఉన్నారో అనుచరులు వాళ్ళు వెళ్ళి దాడి చేస్తే అది ఓయూ విద్యార్థులని అట్లా హెడ్లైన్స్లు వేసి మరి చూపించారు. రియాలిటీ మాత్రం వేరే ఉంది. ఇక్కడ చాలా పెద్ద తప్పు ఏంటంటే ఒక ఇంటికి వెళ్ళి దాడి చేయడం అనేది చాలా చాలా పెద్ద తప్పు. అది ఎవరు యాక్సెప్ట్ చేయలేరు. ఇక్కడ జరిగిన సంధ్య థియేటర్లో జరిగిన సంఘటనకు అల్లు అర్జున్ కారణం కాదని అందరికీ తెలుసు. 100% ఆయనే మనస్ఫూర్తిగా కావాలని వెళ్ళి కావాలని ఒక మర్డర్ జరగాలని తన ఫ్యాన్సే ఉంటారని తెలుసు. అలాంటి చోట తను వెళ్ళి ఒకరు చనిపోవాలని కోరుకోరు ఎవరు, ఏ హీరో కూడా, అల్లు అర్జున్ అనే కాదు. తొక్కిసలాట జరిగింది, ప్రాణం పోయింది. రాజకీయాలు అంటే ఎలా ఉన్నాయంటే ఒక టాపిక్ని మనం తీసేయాలంటే ఇంకో టాపిక్ని తీసుకొచ్చి దాన్ని హైలైట్ చేస్తే ఈ టాపిక్లన్నీ వెళ్ళిపోతాయి, ఈ టాపిక్లన్నీ మర్చిపోతారు జనాలు అని అనుకుంటారు.
రేవంత్ రెడ్డి గారి ఐడియాలజీ అలానే ఉంది. ఇప్పుడు ఈ అల్లు అర్జున్ ఏదైతే ఉందో పుష్ప 2 హిట్ అయ్యి పెద్ద సక్సెస్ అయింది, ప్లస్ ఈ పాయింట్ దొరికింది, ప్లస్ పోలీసుల తప్పు కూడా ఉంది అక్కడ. సో గవర్నమెంట్ తప్పు కిందకే వస్తుంది అది. కాబట్టి దాన్ని కప్పిపుచ్చాలంటే అల్లు అర్జున్ అరెస్ట్ చేయడమే కాకుండా అల్లు అర్జున్ పైన మొత్తం నెగిటివ్ చేసేస్తే సో ఇదే హైలైట్ అవుతుంది, ఇదే న్యూస్ వార్తలో వస్తుంది, ఇదే ఇట్లా కంటిన్యూ జరుగుతూ ఉంటుంది. సో ఆ లోపల అసలు విషయాలు మర్చిపోతారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే హామీలు ఉన్నాయో అవి నెరవేరుస్తారని హోప్స్ పెట్టుకున్న వాళ్ళందరికీ అసలు ఆ టాపికే రాకుండా చేద్దాం అనేది ఇది పెద్ద ప్లాన్. ఈజీగా తెలిసిపోతుంది. నా వాయిస్ కొంచెం సరిగా రాకపోతే మన్నించండి, ఎందుకంటే జలుబు అవడం వల్ల కొంచెం వాయిస్ క్లారిటీ లేదంతే. ఇక్కడ నా వాయిస్ కాదు ఇంపార్టెంట్. ఈ విషయం మీకు, ఈ విషయం టోటల్ విషయం గమనించిన తర్వాత మన తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. అల్లు అర్జున్ సమస్య పెద్ద సమస్యనా? 250-300 మంది రైతుల మరణాలు, ఆటో నడుపుకునే అన్నలు మరణాలు, హైడ్రా వల్ల కొన్ని కుటుంబాలు నాశనం అవ్వడం, ఇంకా ఎన్నో సమస్యలు ఉండగా ఇదే పెద్ద సమస్య అయినట్లు అసెంబ్లీలో దీని మీద టాపిక్, దీని మీద చర్చ, దీని మీద సీఎం గారే మాట్లాడడం, మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇలాంటి మాట్లాడతారని మనం ఎక్స్పెక్ట్ చేయలేదు. అది జరిగింది. ఇక్కడ జరిగిన సంఘటనలో నేను పూర్తిగా వివరించాలని అనుకుంటున్నాను. ఒకవేళ ఏమైనా పాయింట్లు మిస్ అయితే మీరు కామెంట్లో తెలియజేయండి. ఇప్పుడు అల్లు అర్జున్ విచారణకు తీసుకెళ్ళారు. తర్వాత అసలు విచారణకి ఎందుకు తీసుకెళ్ళారు? విచారించాల్సింది ఏముంది అంటే అల్లు అర్జున్ కావాలని వేయండా సంధ్య థియేటర్కి కావాలని అక్కడ ఒక అమ్మ వస్తుంది, వాళ్ళ పిల్లాడు వస్తాడు, వాళ్ళని తొక్కిసలాటలో ప్లాన్ చేసి చంపాలని అనుకున్నాడా? ఏం విచారిస్తారు? అక్కడ విచారించడానికి ఏముంది? సంధ్య థియేటర్కి వెళ్ళిండు సినిమాకు చూడడానికి, అక్కడ ప్రాబ్లం క్రియేట్ అవుతుందని తెలిసినప్పుడే మీరే ముందుగా పోలీసు గవర్నమెంట్ చర్యలు తీసుకొని దాన్ని ఆపేయాల్సింది. ఇక్కడ ఇది మ్యాటర్. ఇప్పుడు పుష్కరాల్లో <clears throat> Chandrababu Naidu పుష్కరాలకు ఒకసారి వెళ్ళినప్పుడు చనిపోయారు చాలామంది. అలాంటి చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేస్తామా? రేవంత్ రెడ్డి కూడా, రేవంత్ రెడ్డి నా చావు కారణమని చాలామంది తల్లులు మొరపెట్టుకున్నారు. సో అందుకని రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేయగలుగుతారా? మరి అల్లు అర్జున్ ఎట్లా అరెస్ట్ చేశారు? సరే, ఈ టాపిక్ ఇంతటితో ఎండ్ చేద్దాం. ముందు ఏం జరుగుతుందో తెలుసుకొని మళ్ళీ మీకు పూర్తి సమాచారాన్ని అందించాలని ట్రై చేస్తా. Thank you for watching my video. Thank you. Jai Hind.